Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఈరోజు రెసిపీ వచ్చేసి క్యాబేజీ ఫ్రై చేశానండి. పొడి వేసి చేశాను. తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట, అంత టేస్ట్గా ఉంటుంది. క్యాబేజీ స్మెల్ పడక చాలామంది క్యాబేజీ ఫ్రై అయినా కర్రీ అయినా తినరండి. కానీ ఈ విధంగా చేస్తే మాత్రం తింటారు, చాలా బాగుంటుంది. ఇంక ఈ వీడియో నేను ఎలా చేస్తాను మొత్తం వీడియో చూడండి, నచ్చితే లైక్ ఇచ్చేయండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. క్యాబేజీ చూడండి, మొత్తం అంతా క్యాబేజీ చిన్న ముక్కలుగా ఈ విధంగా కట్ చేసేసుకొని ఒకసారి కడిగేసిన తర్వాత ఇలా ఒక గిన్నెలో వాటర్ వేసి స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టి కొంచెం అయితే ఉప్పు వేసుకోండి. సాల్ట్ కానీ ఉప్పు కానీ వేసుకొని ఒకసారి బాగా చేత్తో ఇలా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి స్టవ్ని హై ఫ్లేమ్లోనే ఉంచి పొంగొచ్చే వరకు ఉడకనివ్వండి ఒక ఐదు నిమిషాల పాటు. చూడండి, ఒక ఐదు నిమిషాల తర్వాత ఇలా పొంగు వచ్చింది వాటర్ అనేది. ఇప్పుడు ఇవి తీసేసుకోవాలండి, మరి మెత్తగా ఉడకకూడదు. బాగా ఉడికిపోతే ఫ్రై చేసినప్పుడు మెత్తగా అయిపోతుందండి. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుని ఇప్పుడు ఇవన్నీ ఒక స్ట్రైనర్లో వడకపెట్టేసుకోండి. ఈ విధంగా వడకపెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పొడిమైతే రెడీ చేసుకుందామండి. కళాయి పెట్టుకుని ఒక గుప్పుడు వేరుశనగ వేసుకోవాలి. వేసుకొని ఇవి కాస్త ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక స్పూను జీలకర్ర వేసుకొని అది కూడా కాసేపు ఫ్రై చేసుకోవాలండి. జీలకర్ర అయితే త్వరగానే ఫ్రై అయిపోతుంది. అలాగే ఒక రెండు స్పూన్లు నువ్వులు వేసుకోండి. నువ్వులు వేపించేటప్పుడు చూడండి, అవి చిటపటమంటూ పేలుతూ తూలిపోతాయి. చూడండి, ఇప్పుడైతే ఇవి ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఇందులోనే ఉంచితే అడుగున ఈ వేడికి మాడిపోతాయి. చూడండి, ఇవి చల్లారిపోయాయి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో తీసుకుని అందులో వెండు కొబ్బరి, వెల్లుల్లి రెబ్బలు వేసుకుని మిక్సీ పట్టుకోండి. ఇలాగే ఉండాలి బరకగాన, మరి మెత్తగా పొడుల్లా ఉండకుండా ఇలా బరకగా ఉంటే సరిపోతుంది. ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుందామండి. ఆయిల్ అయితే ఒక మూడు స్పూన్లు ఈ స్పూన్తో వేస్తున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక రెండు స్పూన్లు శనగపప్పు వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకుని కాస్త ఫ్రై చేయండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకుని ఇవి కాస్త ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోనే పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా కొంచెం ఫ్రై అవ్వాలండి. ఇవి ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం ఉడికించి పక్కన పెట్టుకున్న క్యాబేజీ కూడా వేసేసుకున్నామండి. వాటర్ అంతా పోయి అంతా పొడి పొడి ఆడుతుంది కదా. ఇప్పుడు ఇవి కూడా వేసేసుకొని మొత్తం ఈ పోపు అంతా కలిసేలాగా ఈ విధంగా కలిపేసేయండి. ఇలా ఈ విధంగా కలిపేసిన తర్వాత కొంచెం పసుపు వేసుకోండి. పసుపు కూడా వేసి కలిపేసి మూత పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో నుంచి ఒక ఐదు నిమిషాలు అలాగే మగ్గనివ్వండి.
వాటర్లోంచి ఆయిల్లో వేసినప్పుడు వాటర్ అంతా పోయి ఆయిల్లో మగ్గిపోయింది అనమాట. చూసారా, ఇలా మగ్గిన తర్వాత మనం మిక్సీ పట్టుకొని ఈ పౌడర్ని కూడా వేసేసుకొని ఒక స్పూన్ కారం వేసుకుని మొత్తం అంతా కలిసేలాగా ఈ విధంగా కలిపేసుకోండి. పల్లీలు నువ్వులు వేయించి వేసాం కాబట్టి పెద్దగా ఈ ఫ్రై ఫ్రై అవ్వాల్సిన అవసరం ఉండదండి. పొడి వేసిన తర్వాత ఇప్పుడు సాల్ట్ అయితే సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. మనం ఆల్రెడీ ఉడికించేటప్పుడు వేసాం కదా క్యాబేజీలో, ఇప్పుడు చాలా పోతే ఈ టైంలో వేసుకోండి. నేను వేసింది అయితే సరిపోలేదని చెప్పి కొంచెం వేసాను. అలాగే ఇంకా ఫైనల్గా కొత్తిమీర అయితే వేసేసుకుందామండి. వేసేసుకొని ఒక టెన్ సెకండ్స్ ఇలా కలుపుతూ ఉండండి, సరిపోతుంది. ఎక్కువసేపు అవసరం లేదండి. అంతే, ఇంకా మనకి ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసుకోవడమే. నిజంగా మంచి స్మెల్తో మంచి టేస్ట్గా ఉందండి. అన్నంలో కలుపుకుని తింటే ఇంకా వేరే ఏమీ అవసరం లేదనమాట. తినే కొద్దీ తినాలని అనిపించింది. నిజంగా క్యాబేజీ అంటే ఇష్టం లేని వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, కడుపు నిండా తింటారు, ఆరోగ్యానికి కూడా మంచిది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, నిజంగా నచ్చుతుంది ఈ ఫ్రై. ఇలా చేస్తే పిల్లలు తింటారండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, ఎవరికైనా ఉపయోగపడితే షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎలా చూసారో కామెంట్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.